ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండి మీ బ్యాంకు ఖాతాలు ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. అసలు ఒక టూ త్రీ క్వశ్చన్స్ అడుగుతా, ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వెనెజువెలాకి ప్రెసిడెంట్ ఎవరు? కొంచెం టైం ఇస్తా. ఫార్మర్ are ఎవరైనా సరే, లైక్ ఇప్పుడు అక్కడ యుద్ధాల వాతావరణం ఉంది కాబట్టి ఎస్ అందరూ ఫస్ట్ ఏమనుకున్నారు? నికోలస్ మదురో. అరే అవును కదా, కాదు ట్రంప్. ఇప్పుడు వెనెజువెలాకి వెనస్కి ట్రంప్ ప్రెసిడెంట్ తెలుసా మీకు? వెనెజువెలాకి ట్రంప్ ప్రెసిడెంట్ తెలుసా తెలీదా మీకు? తెలియకపోతే కొత్త న్యూస్ ఇది, ఇప్పుడు బ్రేకింగ్ ఇది. కామెడీగా అనిపిస్తుంది నేను చెప్తుంటే, బట్ ఇన్ రియాలిటీలో మాట్లాడుకుంటే ఈ పెద్ద మనిషి ఒక అఫీషియల్ అకౌంట్లో నేను ఫార్మర్ ప్రెసిడెంట్ని వెనెజువెలాకి అని చెప్పుకుంటున్నాడు. సిగ్గు అనిపించట్లేదా కొంచెం కూడా? అక్కడున్న దేశ అధ్యక్షుడిని తీసుకెళ్ళి జైల్లో పెట్టి ఆయన ఆయన ప్లేస్లో నువ్వు వచ్చి వెనెజువెలా ఇప్పుడు నా కింద ఉంటుంది, ఇప్పుడు అన్నీ నాకు తగ్గట్టుగా జరుగుతాయని చెప్తున్నావు. అసలు యుద్ధం దేనికి స్టార్ట్ అయింది, దీనికి సంబంధించి ఈ సంతంత ఎందుకు స్టార్ట్ అయింది అనేది మాట్లాడుకుందాం. ఎక్కడి నుంచి? డ్రగ్స్ దగ్గర స్టార్ట్ అయింది. వెనెజువెలాలో డ్రగ్స్ అమ్ముతున్నాడు అన్న ఏకైక కారణంతో ఈ ప్రెసిడెంట్ నికోలస్ మదురోను తీసుకెళ్ళిపోయాడు ట్రంప్. ఓకే, యాక్సెప్టెడ్. ఆయన కొన్ని హెలికాప్టర్స్ అన్నీ తీసుకొచ్చి తీసుకెళ్ళాడు. సరే, డ్రగ్స్ గురించి మాట్లాడుతున్నాం, కానీ ఇప్పుడు ద అక్కడ చమురు గురించి మాట్లాడుతున్నాడు, ఆయిల్ గురించి మాట్లాడుతున్నాడు. ఆయిల్ ఎందుకు వచ్చింది? డ్రగ్స్ కదా నీకు మ్యాటర్, అవునా కాదా? ఏమని ప్రెస్కి మీడియాకి మొత్తం కళ్ళు కప్పేస్తా ఎవరికి తెలియదేమో అని చెప్పి, పిల్లి పాలు తాగు కళ్ళు మూసుకొని పాలు తాగుంటే ఎవరు నన్ను చూస్తలే అనుకుంటుందంట. ఇప్పుడు ఈయనకు కావాల్సింది ఆయిలే. ఎందుకు అంటే ఈ ఆయిల్ మీదనే ఇప్పుడు యుద్ధము ఏదైనా సరే కంప్లీట్గా దాని మీదకి వెళ్ళి నడుస్తుంది. అయితే ట్రంప్ ఏంటంటే ఒక అఫీషియల్ అకౌంట్లో ఇక్కడ ఒక ఫోటో ఉంది, యాక్చువల్లీ నేను చూపించిన పక్క పక్కన వేపిస్తాను పిక్చర్ మీకు పక్క. అందులో ఏమని ఉంది తెలుసా? Acting president of Venezuela from January twenty twenty six అంట. ఈయన ఈ పెద్ద మనిషి ఈ జనవరి మంత్ నుంచి అంట, అంటే ఇప్పుడు ఆల్రెడీ జనవరి నుంచి ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి నుంచి ట్రంప్ అఫీషియల్గా వెనెజువెలాకి ప్రెసిడెంట్ అయితే అక్కడ ఫార్మర్గా ఉన్న ప్రెసిడెంట్ ఎవరు?
అక్కడ ప్రజెంట్ అక్కడ మనకి ఎట్లయితే deputy chief ministers, deputy prime మినిస్టర్కి సంబంధించి ఆయన లేని పక్షాన్ని ఇంకొకరు ఉంటారు కదా, అదే విధంగా అక్కడ ఇంకొకరు కూడా ఉన్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి అఫీషియల్గా ఆయనంతటా ఆయన ఒక పోస్ట్ పెట్టడంతో ఇది కొంచెం అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కోపం తీసుకొస్తుంది అనమాట. రీజన్స్ ఏంటో కూడా చెప్తా. మెయిన్ రీజన్, అక్కడ ఉన్న వాళ్ళు ఎప్పటి నుంచో కూడా మేము ఒకళ్ళ కింద ఉండాలని అనుకోవట్లేరు. ఎవరు? వెనిజులా వాళ్ళు. వెనిజులా వాళ్ళకి ఒకరి కింద ఉండాలి అన్న ఇష్టమే లేదు. నువ్వు కావాలిచ్చే దానికి సంబంధించి వచ్చి నువ్వు అలా ప్రెసిడెంట్ని ఎత్తుకెళ్ళి ఏ హాయ్ నేను మీ కొత్త ప్రెసిడెంట్, ఎవడు నమ్ముతాడయ్యా? నాకు అర్థం కాదు. జోగ్గుందా నీకు? నువ్వే తీసుకెళ్తావు, మళ్ళీ నీ నీకు కావాల్సింది వెనిజులా అంటే యుద్ధం చేసో లేకపోతే వాళ్ళతో మాట్లాడో చర్చలు జరుపో తీసుకోవాలి. అట్లా కాకుండా వాళ్ళు ఇవ్వను అన్నారు కాబట్టి డ్రగ్స్ అనే సాకుతో స్టార్ట్ చేసి ఆయిల్ వరకు తీసుకెళ్ళి ఇప్పుడు ఆ దేశానికి నేనే ప్రధాని అంటే ఎవడు ఒప్పుకుంటాడు? ఎవరు ఒప్పుకోరు. అక్కడ ప్రజలు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నిరసన తెలుపుతున్నారు, ఆయన ఎట్లా వస్తాడండి, ఆయనకి ఏం హక్కు ఉందని. అయితే మరి వెనిజులా మీద ఇంత ఆయనకి ఎందుకు కన్నుంది ఏంటనేది కూడా మాట్లాడుకుందాం. మెయిన్లీ వెనిజులా ఏమన్నా బాగా రిచ్ కంట్రీ అంటే కాదు. ఇక్కడ ఎంత పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఓకే, అంటే you know average middle class average జనాలు ఉంటారు అనమాట, మిడిల్ క్లాస్. కానీ మ్యాక్స్ ఇందులో అక్కడ ఎట్లా అంటే పావర్టీ ఉంది. దీన్ని ఈయన క్యాచ్ చేసుకొని ఇప్పుడు వాటి మీద పడాలి అని చెప్పి, అంటే రేపటి రోజు అంటే ఇన్ని రోజులు వెనిజులా సరిగ్గా సౌత్ ఆఫ్ ఇది కన్సిడర్డ్ సౌత్ ఆఫ్రికా కిందకి వస్తుంది యాక్చువల్లీ. సో వాళ్ళంట ఇన్ని రోజులు సరిగ్గా చూసుకోలేరంట వెనిజులాని. ఇప్పుడు ఈ పెద్ద మనిషి వచ్చి అవన్నీ చూసుకుంటాడంట. నీకు నోబెల్ ప్రైజ్ కావాలన్నావు కదా, నోబెల్ ప్రైజ్ పక్కన పెట్టు, లోపల కూడా రానియరు ఇట్లా చేస్తే చేష్టలు. ఎందుకంటే నోబెల్ ప్రైజ్ ఎవరికి ఇస్తారు? ప్రశాంతంగా ఉన్న వాళ్ళకి, పీస్ పాటించిన వాళ్ళకి ఇస్తారు. మనకి రాను కూడా రాదు, అది ఎప్పటికీ రాదు. ఎందుకంటే చేసే పనులన్నీ ఇవి. సరే ఇది వదిలేసేయండి. రష్యా మీ దగ్గర నుంచి స్టార్ట్ అయింది నా కోపం. రష్యా దగ్గర ఎక్కడో స్టార్ట్ అయ్యి వెనిజులా దగ్గరికి వెళ్ళి దాని తర్వాత అక్కడ ప్రెసిడెంట్ అవుతా అని చెప్పి ఇప్పుడు దానికి సంబంధించి అఫీషియల్గా నోటీసులు పెట్టుకుంటా ఇప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరికీ రేపటి రోజు ఏమన్నా అయితే ఈయన ఈ పెద్ద మనిషికి వచ్చి చెప్పాలన్నా, అమెరికాకే చక్కగా దిక్కులేదు, నువ్వు వెనిజులాని చూడు ఇక. ఏ ఏమన్నా సెన్స్ అనిపిస్తుందా? అంటే ఒక పకడ్బందీ ప్లాన్ ఏం లేదు, కానీ ఒక పొగరుతో చేసే పనిలాగా అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఇంకో విషయం కూడా చెప్పాలి దీంట్లో. ఇప్పుడు నైంటీ డేస్ వరకు అంట ఆయన వెనిజులాకి సంబంధించి రక్షణ అధికారులుగా రక్షణ కోసం ఈయన ఉంటాడంట అక్కడే. ఎందుకు అసలైనా నువ్వు ఎందుకు తీసుకెళ్ళినావు? నీకు నిజంగా అక్కడ డ్రగ్స్ ఉన్నాయా లేవా పక్కన పెట్టండి. అక్కడ డ్రగ్స్ ఉన్నాయా లేవా అనేది ఇప్పటికి ఇంకా క్లారిటీ కూడా లేదు తెలుసా, లేదు. ఎందుకంటే అక్కడ చాలా ఒకానొక సందర్భంలో అమ్మిర్రు, కాదంటలేదు. వెనిజులా ఒకానొక సందర్భం టూ థౌజండ్ థర్టీన్ ఆ టైంలో అమ్మిర్రు అమ్మిర్రు కాబట్టి దాని మీద అప్పట్లో అలిగేషన్స్ వచ్చినాయి. కానీ ఇప్పుడు దాన్ని ఆపేసిర్రు. అదాన్ని అడ్డు పెట్టుకొని నీకు అక్కడికి ఆయిల్స్కి సంబంధించి అదేవిధంగా ఆ రాష్ట్రాన్ని కబ్జా చేసుకొని రేపటి రోజు నీకు ఒక మంచి ఒక హెడ్ క్వార్టర్స్ లాగా కావాలి కదా, అందుకోసం వెనిజులాని తీసుకెళ్ళి. మరి వెనిజులా ప్రజలు అక్కడ మాత్రం మాకు ట్రంప్ వద్దు, నా మాకు ఉన్న వాళ్ళే సరిపోతారని చెప్పేసి అంటాడు. మరి ఆయనని వెనక్కి పంపిస్తాడా లేకపోతే ఇవే చేష్టలు ఇట్లనే తిప్పుతా, నేనే వెనెజులా కూడా ప్రెసిడెంట్ని, నేనే అమెరికాకు కూడా ప్రెసిడెంట్ని, రేపటికి వరల్డ్ మొత్తానికి నేనే ప్రెసిడెంట్ అని ఇట్లనే కూతలు కూర్చుండు అనుకో, ఆయనకి ఏదో నోబెల్ ప్రైజ్ కావాలని కదా, అసలు ఇవ్వరు, బై మిస్టేక్ కూడా ఇవ్వరు. మరి ఇప్పుడు వెనెజులా ప్రజలు ఏమైనా దీని మీద యాక్షన్ తీసుకుంటారా లేకపోతే చూడాలి మరి. ఎందుకంటే it's serious matter. మీ ప్రెసిడెంట్ని తీసుకెళ్ళిండు, తీసుకెళ్ళి ఆయన వచ్చి ఇక్కడ కూర్చున్నాడు, ఏం ఏమన్నా సెన్స్ ఉందా అసలు? సో ఓవరాల్గా చూసుకుంటే అమెరికాకి సంబంధించిన ట్రంప్ రోజు రోజుకి విచ్చలవిడితత్వం అనేది ఎక్కువైపోతుందని క్లియర్గా అర్థమవుతుంది. మరి మీరేమనుకుంటున్నారు కంప్లీట్గా దీని మీద? అంటే ఎక్కడో డ్రగ్స్ దగ్గర అంటాడు, అప్పుడే ఆయిల్ అంటాడు, అప్పుడే నేను ప్రెసిడెంట్ని అంటాడు, ఏమైందో మరి? ఏమైనా క్రిటికల్గా ఏమైనా ఆలోచిస్తున్నాడా లేకపోతే ఇంకేమైనా ముందు ప్లాన్స్ ఉన్నాయనేది చూడాలి. సో ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam T V.